నిన్న ఢిల్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపాల వల్లే వైసీపీకి ఈ దుస్థితి అని చెప్పి మాట్లాడుతూ ఏపీలో టీడీపీని ఖతం చేయాలనుకుని జగనే ఖతమయ్యాడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఢిల్లీలో రేవంత్ రెడ్డి మీడియా చిట్చాట్లో మాట్లాడారు. పాలనను విస్మరించినందుకే జగన్కు ప్రజలు గుణపాఠం చెప్పారు. ఆయన చేసిన పాపాల వల్లే వైసీపీ తుడిచిపెట్టుకుపోయింది. ఆ పార్టీ అక్రమాల వల్ల పరిశ్రమలు కుప్పకూలి రాష్ట్రం దెబ్బతింది. బాబు ఫోన్ చేస్తే హైదరాబాద్లో జగన్ ఇంటి వద్ద నిర్మాణాలు కూల్చేశామన్నది అబద్ధం. ఇది రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాటలు. ఒక ముఖ్యమంత్రి స్థాయి, నేను ఒక ముఖ్యమంత్రి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడూ మర్చిపోయినట్టున్నారు. అంటే నాకు తెలిసి రేవంత్ రెడ్డి గారు ఎలా ఫీల్ అయిపోతున్నారంటే, ఆయన అక్కడ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చాడని చెప్పి, ఆయన్ని చూసి ఎంతమంది ఓట్లు వేశారని చెప్పి, తాను ఒక పెద్ద లీడర్లాగా ఎస్టాబ్లిష్ అయిపోయినట్టుగా, అసలు తెలంగాణలో రేవంత్ రెడ్డి తర్వాత ఏదైనా అనే విధంగా అధికారం శాశ్వతం అనేలా తయారైపోతూ ఉంది. రేవంత్ రెడ్డికి వాస్తవంగా మాట్లాడుతూ వచ్చిన ఓటింగ్ 39%, ఇక జగన్మోహన్ రెడ్డి గారికి 40%. అంటే ఇంచుమించు ఒక రాష్ట్రంలో మిమ్మల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతమంది అయితే కోరుకున్నారు, మిమ్మల్ని కూడా ఇంచుమించు అలాగే అంతమంది కోరుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఖతమైపోయాడని ఎలా అంటారు? మాలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళం తెలంగాణలో కూడా అంతే స్థాయిలో ఉంటారు. తెలంగాణలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అభిమానం ఎంతమంది ఉంటారు తెలుసా? వాళ్ళు మొన్న మీకు సపోర్ట్ చేయకపోతే నువ్వు గెలిచేవాడివే కాదు, నీ పార్టీ గెలిచేదే కాదు. తెలంగాణలో రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు వీళ్ళందరూ మొన్న గంపగుత్తుగా టీఆర్ఎస్ని కాదని చెప్పి కాంగ్రెస్ పార్టీకి వేయడం జరిగింది. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీకి వేయడం జరిగింది, నిన్ను చూసో లేకపోతే ఇంకోటి ఇంకోటో కాదు. ఎందుకంటే ఈ ఏదో పరిస్థితుల్లో కేసీఆర్ కాకుండా ఇంకేంది ఆప్షన్ అన్నప్పుడు నీవు ఇచ్చిన హామీలు, రైతు బంధు అనేదాన్ని పూర్తిగా 20,000 ఎకరాకి ఇస్తాను, తర్వాత 500 రూపాయలు గ్యాస్ ఇస్తాను, మహిళలకు ఉచిత బస్సులు వేపిస్తాను, రేపు పొద్దున మహిళల చేత అమ్మనాబూతులు తిట్టించుకుంటాను, మహిళలే కదా తిట్టేది, నేను ఇంట్లో పడుకుంటాను అనుకుంటే అట్ట వాళ్ళు ఇప్పటికే తెగదెడుతున్నారు. నువ్వేంద్రా నీ పరిపాలన ఏంద్రా నాయన, మమ్మల్ని ఏంద్రా బాబు ఎట్ట చేస్తున్నావు ఐదు అని చెప్పి ఇద్దరైతే ఆడవాళ్ళు జుట్టు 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 పట్టుకొని కొట్టుకుంటున్నారు. నీ దరిద్రమైన పరిపాలన చూసి, నీ దరిద్రమైన స్కీములు చూసి మాకు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అదే హామీ ఇచ్చాడు. ఈ హామీ ఏడ అమలు చేస్తారా బాబు అని చెప్పి మేము భయపడతా ఉన్నాం. అమలు చేయడానికో అది చేస్తే రాష్ట్రంలో అసలు ఆర్టీసీ బస్సులు ఇంకెవరు ఎక్కరే, మగోళ్ళందరూ పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఎందుకంటే ఖాళీ కూడా ఉండదు, మొత్తం ఆడవాళ్ళతో నింపేస్తాడు. అయ్యేమో మళ్ళీ వాటికి డీజిల్ ఖర్చు కూడా రావు, డబ్బులు ఏమని చూస్తే ఉచిత ప్రయాణం అంటే. అటువంటి చెత్త హామీలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ప్రజల్ని ఇంకా బద్దకస్తులు చేసింది మీ పార్టీ వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు పాలన వ్యవహారంలో సంస్కరణలు తీసుకొచ్చాడు. అది మా లాంటి ఇక్కడ స్కీమ్స్ నువ్వే వాలంటీర్ వ్యవస్థ నేను తీసుకొచ్చుకుంటాను, సచివాలయ లాంటి వ్యవస్థ మేము ఇంప్లిమెంట్ చేస్తామంది నువ్వు. నీ పరిపాలన స్టార్టింగ్లో నువ్వు ఎక్కిన కొత్తల్లో జనాలు రోడ్లు ఎక్కారు. ఏది 6 గ్యారెంటీలకి ఏదో ఫామ్స్ మా దగ్గర ఎప్పుడు అలాగా గత 5 ఏళ్ళు ఎప్పుడు లేదు. మేబీ ఇప్పుడు వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గొప్ప ఆర్థికవేత్త, గొప్ప సంస్కరణ విధ్వంసం లేని వ్యక్తి, అంత గొప్ప వ్యక్తి కదా.
మీరు గురు శిష్యుల సంబంధం మీ మధ్య మంచి అవగాహన ఉంది. మీకు అక్కడ ఇటు ఇల్లు ఎన్నాళ్ళు సపోర్ట్ చేసుకుంటారు? మహా అయితే 5 ఏళ్ళు. ఈ 5 ఏళ్ళ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి నీలాగా మూటలు తెసిపోయి పబ్లిక్గా దొరకటం గురు శిష్యుల్లాగా ఎప్పుడైతే లేదు. అది కేసీఆర్ ఖచ్చితంగా అక్కడ బౌన్స్ బ్యాక్ అవుతాడు. నీలాంటి వాడు నువ్వు చేసే కేసీఆర్ని ఎంతైతే నువ్వు ఇప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళని లాక్కునే విధంగా వాళ్ళ పార్టీ సంస్థలు అయితే ఎవరైతే విద్యా సంస్థలు లాంటివి కూల్చివేయడానికి ఒక భయాందోళన నువ్వు సృష్టిస్తున్నావు. మరి నువ్వేదో గొప్పగా పరిపాలించేలాగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ 1,32,00,000 మంది పైగా కోరుకున్నారు. మిమ్మల్ని ఎంతమంది కోరుకున్నారు అక్కడ? అక్కడికేదో జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ఓట్లు చూసేసింది. నిన్ను ఎంతమంది చూశారు? గట్టిగా నీ నియోజకవర్గంలో ఒకసారి ఓడిపోయావు. నువ్వు గెలిచిన మెజార్టీ కూడా 4,000 5,000 మెజార్టీతో గెలుపుతున్నావు. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి స్థాయినని అంత మాత్రం అయిపోయావంటే మాకే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి పదవి అనేది గుంపు మేస్త్రి పదవి అని చెప్పి నిన్ను అక్కడ ఆల్రెడీ ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. ఎన్ఆర్ఐ అంటే నాన్ రిలయబుల్ ఇండియానే ఏదో అన్నాను. అక్కడ పిచ్చి లేచిపోయింది అక్కడ. అయ్యా చదువుకు కూడా సిగ్గేసిద్ది నీ మాటలు ఏంటంటే. చదువుకున్న వాళ్ళు మాలాంటి వాళ్ళకి కూడా ఓరు నాయన రేవంత్ రెడ్డి గారు పాఠాలు చెబుతున్నారు, మనం చచ్చిపోతాం బాబు, ఇటువంటి వ్యక్తులు సీఎం పదవి చేస్తే ఎట్రా బాబు అంటారు. నిజంగా అట్లాంటి దరిద్రం నీలా మాటలు రాకూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ గవర్నమెంట్ విద్యాలయాలు మంచి మంచి పొజిషన్లో తీసుకెళ్ళాలి. వాళ్ళకి ఇంప్లిమెంటేషన్ విద్య ఏదైతే ఇంగ్లీష్ మీడియం కానీ ఐబీ సిలబస్ తీసుకుని రావడం కానీ ట్యాబ్స్ ఇవ్వటం కానీ నీలాగా చదువు సంధ్య లేకుండా తిరగకూడదు కదా. మనం మాట్లాడేటప్పుడు విధ్వంసం పాలన ఏం చేసామనే దాని మీద మాట్లాడండి, సంస్కరణలు ఏం చేసుకొచ్చామనే దాని మీద మాట్లాడండి. మాకు ఇక్కడ సీట్లు రాలేదు, ఓట్లు వచ్చినాయి. 40% ఓట్ బ్యాంక్ వచ్చి 11 సీట్లు ఎట్లా అనే దాని మీద ఇప్పుడు అసలు మాట్లాడుకుంటాం, ఆ టాపిక్ మీద వెళ్తున్నారు. 40% ఓటింగ్ వచ్చినప్పుడు నీకు కనీసం 30 సీట్లను రావాలి. ఏ అంటే ఏదో జరిగిందనే కదా, ఇక్కడ ఏదో జరిగింది. మీకు అక్కడ కేసీఆర్ 37% ఓట్లు ఉన్నాయి. కేసీఆర్ ఏం పడిపోలేదు అక్కడ. మీకు కేసీఆర్ మహా అయితే 2. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని మొత్తం పార్టీలన్నీ ఏకమైపోయి కాంగ్రెస్, కమ్యూనిస్టులు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు నీకు ఓట్లు చీల్చడానికి, ఓట్లు కలపడానికి ఓరి నాయన యాళ్ళేం పార్టీలని మీ రాష్ట్రంలోనే ఉండే నీకు. అందుకని నీకు స్వేచ్ఛగా విహరిస్తూ ఉన్నావు అధికారంలో 4 ఏళ్ళు. 4 ఏళ్ళ తర్వాత మీ పార్టీ పరిస్థితిని చూడు, పరిస్థితి ఎలా ఉంటుందో.